ఆకలి రుచెరుగదు. అనగనగా ఒక రాజ్యంలో రాజు ఉండేవాడు. అందరి రాజులాగానే అతడికి వేట అంటే పిచ్చి. ఒకరోజు జంతువుల వేట కోసం పక్కనే ఉన్న మహారణ్యంలోకి బంధుమిత్రులు, సైన్యంతో కలిసి వెళ్ళాడు. రాజు ఎంతసేపు కావాలంటే అంతసేపు వేటాడతారు. రోజూలాగా ఆ రోజు వేటకు ఏ దరి చేరలేదు. ఏ జంతువు కనిపించలేదు. ఎంతసేపు తిరిగినా తిరిగి తిరిగి అలసిపోయారు. ఒక్కసారిగా సింహం అరుపు వినిపించింది. అంతసేపు తిరిగినందుకు రాజుకు ఊపిరి పీల్చుకున్నట్టయింది. కానీ రాజుతో ఉన్న గుర్రానికి ప్రాణం పోయినంత పనైంది. అవి ఒక్కసారిగా అడవిలోకి పరుగెత్తడం మొదలుపెట్టాయి. అందరూ చూస్తుండగానే రాజు కనుమరుగైపోయాడు. రాజు భటులు ఎంత వెతికినా గుర్రము లేదు, రాజు లేడు. వేట మాని అడవి అంతా రాజు కోసం వెతకడం వాళ్ళ పని అయిపోయింది. దారి తప్పిన రాజు గుర్రం ఎటుపోతే అటు వెళ్ళిపోతున్నాడు. రాజు కదా, దారి తెలియదు. దారి చూపడానికి భటులు కూడా లేరు కదా. చేసేదేమీ లేక గుర్రం ఎటుపోతే అటు వెళ్ళిపోతున్నారు. దారిలో అడవి మధ్యలో అక్కడ కొందరు అడవి మనుషుల గుడిసెల దగ్గర గుర్రం ఆగింది. అక్కడే ఒక ఆవిడ రాజును చూసింది. ఆవిడ బాటసారులకు అన్నం పెట్టి వారి దగ్గర కాసులను తీసుకునేది. రాజు ఆవిడ దగ్గర ఇంటి దగ్గరకు వెళ్ళాడు. గుర్రం దాణా కోసం ఆవిడకి కాసులు ఇచ్చాడు. తాను కూడా కాళ్ళు చేతులు కడుక్కొని ఆవిడ ఇంట్లో భోజనం చేయడానికి కూర్చున్నాడు. కడుపులో ఆకలి నకనకలాడుతుంది. ఆవిడ ఎప్పటిలాగే మామూలు బాటసారులకు అన్నం పెట్టిన విధంగా పచ్చడి అన్నం పెడుతుంది. వేట కోసం వెళ్ళి దారి తప్పిన రాజుకు ఒక్కసారిగా ప్రాణం లేచి వచ్చినట్టు అయింది. ఆ పచ్చడిలో ఏం మహత్యం ఉందో, ఏం వేసి చేశారో కానీ చాలా అంటే చాలా రుచిగా ఉందని రాజు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మెతుకు మిగల్చకుండా తినేస్తాడు. మొత్తానికి రాజు ఆకలి తీరింది. 4 వరహాలు ఆవిడ చేతిలో పెట్టి రాజు బయలుదేరతాడు. అక్కడ నుంచి బయలుదేరి పోగా పోగా రాజ్యానికి దారి కనబడుతుంది. రాజు సైనికులు, సేవకులు అందరూ ఆయన కోసం ఎదురుచూసి అమ్మయ్య వచ్చేశారా అనుకుంటూ అందరూ రాజ్యం చేరతారు. కానీ రాజుకు మాత్రం పచ్చడి మెతుకుల రుచి పోలేదు. రాజు కోటకు వచ్చిన వెంటనే వంటవాడిని పిలిపించాడు. వంటవాడితో నాకు మధ్యాహ్నంకి వేరుశనగ గింజలతో పచ్చడి చేసి పెట్టండి అని ఆజ్ఞాపించాడు. పంచభక్ష పరమాన్నాలు తినే రాజు ఒక్కసారిగా పచ్చడి అనేసరికి వాళ్లకు అర్థం కాలేదు. మాంసం ముక్క లేనిదే ముద్ద దిగని రాజు ఒక్కసారిగా పచ్చడనేసరికి వాళ్ళు ఆశ్చర్యపోయారు. రాజు తలుచుకుంటే డబ్బుకు కొదవా అని వంటవాళ్ళు వంట మొదలుపెట్టారు. వారందరూ వాళ్లకు వచ్చినట్టు చేస్తున్నారు. ఎంతైనా రాజు వంటవాళ్ళు కదా, వాసన అదిరిపోవాలని ఆలోచిస్తారు. ఆయన తినడానికి వచ్చేసరికి వంటవాళ్ళు వాళ్ళ స్వయం పాకాన్ని ఆయన ముందు పెడతారు. రాజుగారికి నచ్చుతుందని ఒకరికొకరు వాళ్ళ వంటలు వాళ్ళే మెచ్చుకొని ఉబ్బి తబ్బిబ్బవుతారు. రాజుగారికి ఒక్కొక్కరు వడ్డిస్తున్నారు. రాజుగారు అన్నము ముద్ద కలుపుకొని నోట్లో పెట్టుకున్నారు. ఒక్కసారిగా అరుపు వినిపించింది, ఎవరు అక్కడ అని. ఆ మాట వినపడగానే రాజభటులు పరిగెత్తుకుంటూ అక్కడికి చేరుకున్నారు. చిత్తం ప్రభూ! ఈ వంటవాళ్ళని తీసుకొని వెళ్ళి వీళ్లకు శిక్ష విధించండి. వంటవాళ్ళు లబలబ మొత్తుకున్నారు. మేమేం తప్పు చేశాం రాజుగారూ అని అడుగుతారు. కానీ రాజు ఆజ్ఞ అంటే ఆజ్ఞనే కదా. ఈ విషయంలో వంటవాళ్ళ తప్పేమీ లేదు. ఎందుకు తప్పు లేదంటే ఆకలితో నకనకలాడుతున్న రాజుగారు అడవిలో ఆవిడ చేసిన పచ్చడిలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చింతపండు జోడించి చేసిన పచ్చడికి రాజు రాజ్యంలో చేసే పచ్చడికి తేడా ఉంది కదా. అందుకే ఆకలి రుచెరుగదు, నిద్ర సుఖమెరుగదు. Thank you for watching.